ఎస్, మీకేమైనా ప్రాబ్లం కనిపిస్తుంది అనుకోండి బయట ప్రపంచంలో, మీ హెల్త్లో అయినా, కెరియర్, ఫ్యామిలీ, రిలేషన్షిప్ అండ్ మనీలో మీకేమైనా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయంటే, వచ్చిన ప్రాబ్లం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది అంటే మనలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో కనిపిస్తుంది అని చెప్పాను. దాని వెనుక ఒకవేళ ప్రాబ్లం వచ్చింది అంటే దాని వెనుక నువ్వే ఉన్నావు. ఒకసారి ఆలోచించండి, దాని వెనుక నువ్వే ఉంటావు. లేదు లేదు నేను లేను అంటే నో, అట్లేముండదు. మనలో ఏదైతే ఉందో అదే కనిపిస్తుంది. ఒకవేళ నీకేం ప్రాబ్లం కనిపించట్లేదు అంటే బయట ప్రపంచంలో ఇక్కడ లేదు అని అర్థం, నీలో నీలో. సో ఈ వీడియోలో ఒక చిన్న చెప్తాను ఏంటంటే, nonveg తినటం ఆపేయండి ఇప్పటి నుంచి. ఎందుకు అంటే ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను ఎందుకు తినకూడదు. ఇలా ఇలా చూస్తారు మీరు రిజల్ట్ని. మీరు ఇప్పుడు ఏ ప్రాబ్లంతో ఉన్నా సరే, మీ కెరీర్ పరంగా కానీ, మనీ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, రిలేషన్షిప్ పరంగా కానీ, సో ఏ విధంగా మీరు ప్రాబ్లంలో ఉన్నా ఇప్పుడు నిర్ణయం తీసుకోండి. ఎస్, నేను మానేస్తాను, తినను ఇప్పటి నుంచి అని స్టాప్ చేయండి, తినకండి. మీరే చూస్తారు రిజల్ట్ ఎలా ఉంటుందో, ఎంత ఫాస్ట్గా జరుగుతుందో రిజల్ట్. క్లీనింగ్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది మనలో. మనం నిర్ణయం తీసుకున్న వెంటనే, ఎస్ నేను ఇంక నుంచి nonveg తినను అని నిర్ణయం తీసుకున్న వెంటనే, అంటే తినక ముందే మీరు నిర్ణయం తీసుకున్న వెంటనే క్లీనింగ్ జరిగిపోతుంది. తినడం వరకు ఎందుకు? నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా తినకుండా ఉంటారు కదా. ఇప్పుడు నిర్ణయించుకోండి, మీకేమైనా ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయంటే ఏ నిర్ణయం తీసుకోండి, ఇంక నుంచి నేను nonveg తినను అని. మీరే చూస్తారు ఎంత రిజల్ట్ ఎంత అద్భుతంగా ఉంటుందో, పరిస్థితులు ఎంత అద్భుతంగా మారుతాయో మీకు నచ్చినట్లుగా. ఉండండి, తినకుండా ఉండండి, nonveg తినకుండా ఉండండి, ప్రయత్నించండి. మీరే చూస్తారు రిజల్ట్ ఎంత అద్భుతంగా ఉంటుందో. మీ యొక్క health, career, family, relationship and మనీలో మీరు ఏ ప్రాబ్లంలో ఉన్నా సరే, మీరు ఎప్పుడైతే తినకుండా ఉంటారో ఇలా ఇలా చూస్తారు అద్భుతాల్ని మీ యొక్క లైఫ్లో. ట్రై చేసి చూడండి. మరి సీరియస్గా అంటే జస్ట్ సీరియస్గా కాదు, జస్ట్ సింపుల్గా తీసుకోండి. ఇది జస్ట్ సింపుల్గా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా తీసుకోండి ఈ నిర్ణయం. తినకుండా ఉండండి, అద్భుతాలను చూడండి. ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు రిజల్ట్ని. మీ యొక్క లైఫ్ మీకు నచ్చినట్లుగా ఖచ్చితంగా మారుతుంది. So thank you, thank you so much.